Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, తమ్నల్ చూసారు కదండి. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాం అన్నది మీకు తమ్నల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. ప్రజెంట్ అయితే కోళ్ళపుట్టు జలాశయానికి, కోళ్ళపుట్టు కాటేజ్కి అయితే వెళ్తున్నామండి. చూడ్డానికి అయితే చాలా బాగుంటుందండి. రెండు వైపులైతే పొలాలు ఉంటాయండి, మధ్యన రహదారి అండి. ఎదురుగా మనం ప్రయాణం చేసేటప్పుడు కొండలు చాలా చక్కగా మనకు కనిపిస్తుంటాయండి. చూడండి, అందమైనటువంటి కొండలు బాగున్నాయి కదండి. ప్రశాంతమైనటువంటి వాతావరణం, చల్లటి గాలి, ఈ రహదారి గుండా ప్రయాణం చేస్తుంటే చాలా బాగుంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, అవును చెప్పడం మర్చిపోయానండి. నా ఛానల్ కనుక, నా వీడియోస్ కనుక మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే నా యొక్క ఛానల్ని, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి అయితే చూడండి, చాలా బాగుంటుంది. దగ్గరికి వస్తేమండి. ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను, సరేనా? చూడండి, చాలా బాగుంటుందండి.
ఫ్రెండ్స్, ఇదైతే మరైతే వర్షము ఎక్కువ వచ్చి పడినప్పుడు అయితే మరి ఆ కింద నుండి అయితే బైకులు వెళ్ళడానికి అవ్వదనేసి మరి మనుషులు అయితే ఈ విధంగా నడవడానికి అయితే ఇదైతే కట్టారండి. చూడండి, వెళ్ళడానికి చాలా బాగుంది. ఇటైతే కింద నుండి వెళ్ళడానికి అయితే అవ్వదండి. ఇక్కడ పైన అయితే ఎక్కువ వర్షం వచ్చినప్పుడు ఆ వాటర్ అనేది చాలా చక్కగా వస్తుందండి. ఇక్కడ చూడడానికి కూడా చాలా బాగుంది. అందుకే జలపాతాన్ని ఆ కోళ్ళపూట జలాశయం అనేసి అంటున్నారండి. ఈ పైన నుండి వాటర్ ఎక్కువ వర్షం వచ్చినప్పుడు అయితే ఇక్కడ చూడడానికి అయితే చాలా బాగుంటది. మరి ఇక్కడైతే అవునవును జలపాతం.
జలపాతమా?
ఇక్కడైతే మా పాప జలపాతం జలపాతం అంటుంది. ఇక్కడ జలపాతంలో లేదు నాన్న, జలపాతం జలపాతం ఏదంటుంది. వాటర్ అయితే చాలా తక్కువగా ఉంది. ఆ ప్రెసెంట్ అయితే చూడండి, ఇదైతే మరి నడుచుకుని వెళ్ళడానికి అయితే కట్టారండి. మరి లోపల గార్డెన్ కూడా చాలా చాలా ఉంది, అది కూడా చూపిస్తాను. వాటర్ వచ్చినప్పుడు అయితే ఇక్కడ నుండి మనకి ఇక్కడ నిలబడి ఫోటోలు తీసుకోవడానికి చాలా బాగుంటది. ఇలాగా మరి ఇక్కడ నిలబడి అయితే అటు నుండి కింద నుండి అయితే ఫోటో తీసుకుంటే చాలా బాగుంటది, అద్భుతంగా ఉంటది. మరి వర్షాకాలం వచ్చినప్పుడు అయితే చాలా బాగుంటది. ప్రెసెంట్ అయితే ఇప్పుడైతే శీతాకాలంలో ఉన్నాం కాబట్టి ఆ వాటర్ అనేది చాలా శీతాకాలం వాటర్ అనేది చాలా తక్కువగా ఉందండి.
చీతకాలమా? బాగున్నారా?
ఆ ప్రెసెంట్ అయితే ఇక్కడ మనకు వర్షాకాలం అయితే చాలా బాగుంటది చూడడానికి. వాటర్ కూడా ఆ జలాశయంలా మనకైతే కనిపిస్తదండి.
బాగుంటది.
ఇప్పుడు శీతాకాలం కాబట్టి మరి ఆ జలాశయం అయితే పెద్దగా ఏం లేదు. మరి వర్షం పడితేనే మనకైతే చూడడానికి అయితే చాలా చక్కగా కనిపిస్తుంది వాటర్ అనేది. ఎక్కువగా వర్షం పడినప్పుడు అయితే అటు నుండి వచ్చినప్పుడు ఏమైపోద్ది అంటే అక్కడ మరి వాటర్ ఎక్కువ రావడం వల్ల ఇంతకు ముందు కూడా అయితే కనిపిస్తుంది కదండి అక్కడ ఆ వాటర్ ఎక్కువ రావడం వల్ల అయితే మరి బైక్ తో వచ్చిన వాళ్ళైతే కిందనైతే ఆ టూరిస్టులు అయితే వెళ్ళిపోయారు అన్నమాట. వర్షాకాలం వచ్చినప్పుడు అయితే బలితో మరి సాహసాలు అయితే చేయకూడదండి. వాటర్ అనేది ఇటు నుండి వచ్చినటువంటి వాటర్ అయితే ఇలా వస్తాయి కదండి. వాటర్ అయితే వచ్చినప్పుడు ఎక్కువ ఫ్లో అవ్వడం వల్ల అయితే ఈ వాటర్ అనేది ఈ విధంగా వెళ్తది. అక్కడ ఇంతకు ముందు అయితే బైక్ తో టూరిస్టులు అయితే పడిపోయారండి, కిందన అనేది పడిపోవడం జరిగింది. వర్షాకాలం వచ్చినప్పుడు అయితే ఇక్కడ వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే బండి డ్రైవింగ్ అయితే అటు చేసినప్పుడు అయితే ఇటు రాకూడదండి.
ఒకవేళ బండి ఆపేసి బైక్ ఆపేసి కానీ ఇలాగైనా రావాలా, ఓకేనా?
బుడి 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 గలి బుడి గుడి బుడి బుడి గలి బుడి.
ఒకవేళ ఇలాగ వస్తే మరి మన ప్రాణాలకి సేఫ్టీ అయినా అలాగ వెళ్తే మనకు, ఎందుకంటే వాటర్ కాబట్టి ఆ ప్రకృతి వైపరీత్యాలతో మనము సాహసం చేయకూడదండి. అందుకనేసి మరి వచ్చినప్పుడైతే ఇలాగైతే రావాలండి. వాటర్ అనేది ఎక్కువ రావడం వల్ల అయితే ఇక్కడైతే ఆ ఫోటో తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. పైన అయితే వాటర్ అయితే వస్తుంది చూడండి.
ఆకాలి.
ఇక్కడైతే వాటర్ అయితే నిలువ అయితే ఉండట్లేదండి, ప్రెసెంట్ అయితే వెళ్ళిపోతుంది. ఇదన్నమాట kollaputtu జలాశయం అన్నమాట.
పడావ్ వెళ్తాం మళ్ళీతాం.
జలాశయం చూసారు కదా ఏ విధంగా ఉందండి, ఓకేనా? చాలా చాలా బాగుంది. ఇవన్నీ రీసెంట్ గా ముందైతే డెవలప్ ఏం లేదండి, ఇప్పుడైతే చాలా బాగుంది. నేను పరిగెత్తలేకపోతున్నాను పొట్టి, నేను పరిగెత్తలేకపోతున్నాను. మా పొట్టి గెలిచింది, మా పొట్టి గెలిచింది. ఓకే ఓకే. అక్కడ వంట చేస్తుంది. ఎలా ఉంది చాయ్? బాగుందా? చెప్పు మరి. ఇక్కడ బాగుందా? పొట్టి ఎలా ఉంది పార్కు?
బాగున్నది బాగున్నది, నచ్చింది.
ఎలా ఉంది? నీకు నచ్చిందా నచ్చలేదా? మరి వాటర్ ఫాల్కి వెళ్దామన్నావు.
వాటర్ వెళ్తాం.
మా పొట్టికైతే చాలా చాలా బాగా నచ్చిందండి. అందరికీ చెప్పట్టు, అందరికీ హాయ్.
అందరికీ హాయ్.
ఛానల్ని
ఛానల్ని లైక్ చేయండి, అలాగే
లైక్ చేయండి, అలాగే ఈ వీడియో చూడండి.
ఈ వీడియో చూడండి.
Bye bye.
Bye bye.